ఏ ఒకటి ఒకటి నాలుగు ఒకటి రెండు కాసే ఆరు ఏడు రెండు ఏడు ఆరు కన్నమంట దొంగ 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 దొంగ.
కష్టపడితే ఫలితం తప్పక ఉంటుందని ఆ నోటా ఈ నోటా వింటూనే ఉంటాం. కానీ వీడికి అదృష్టం కలిసి రాకపోగా ఆయాసం మాత్రం మిగిలింది. దొంగతనం చేసి ఎంజాయ్ చేద్దామనుకున్న వీడి ప్రయత్నం ఫలించలేదు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో మొబైల్ షాపుల్లో దొంగతనానికి వచ్చిన దొంగకు నిరాశే ఎదురైంది. దుకాణాలకు సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉండడంతో దొంగ చేసిన ప్రయత్నం ఫలించలేదు. దొంగ అటూ ఇటూ చూస్తూ షట్టర్ల తాళాలు విరగొట్టేందుకు చేసిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో స్పష్టంగా రికార్డయ్యాయి. ఒక దుకాణంలో మాత్రం రిపేర్కు వచ్చిన కొన్ని సెల్ ఫోన్లు మాత్రమే దొంగలు ఎత్తుకెళ్లారు. అదే రాత్రి ఓ ద్విచక్ర వాహనం కూడా చోరీకి గురైంది. దీనిపై బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.